ఉస్మానియా గాంధీలో పోయినటువంటి వాళ్ళని తొందరగా బయటకు పంపిస్తారు.
ఆ!
వాళ్ళు వచ్చి ఇట్లాంటి వైద్యాలు చేసుకొని బాగుపడిపోతారు.
<laughs> ఓకే.
డబ్బుండి ఉన్నటువంటి వాళ్ళు కిడ్నీ కేసులలో కానీ పక్షవాతం కేసులలో కానీ బాగుపడరు సార్.
ఆ!
కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉంచుతారు.
అచ్చచ్చా!
ఈ మధ్య కాలంలో ఆరు పాయింట్ ఐదు క్రియాటినైన్ కేసు వచ్చింది నాకు.
ఆ!
టూ పాయింట్ వన్కి తీసుకొచ్చా.
అబ్బా!
One month one and half month పట్టింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు కాబట్టి డబ్బుండి విజయవాడ హాస్పిటల్, తెనాలిలో జరిగింది ఈ ఇష్యూ.
ఓకే.
డబ్బుండి విజయవాడ హాస్పిటల్కి పోతే వాళ్ళు డయాలసిస్ చేసి పర్మనెంట్గా ఇబ్బంది అయితే చేసేవాళ్ళు.
అబ్బా!
మరి ఆరు పాయింట్ ఐదు తగ్గిపోయింది కదా.
ఆ!
డబ్బున్నోడికి ఆరు పాయింట్ ఐదు కాదు కదా, మూడున్నా కానీ
భయమేస్తది. ఆ!
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా, మనకు డబ్బు ఉంది అంటే.
అవును.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే అన్నిటికీ అలోపతిలో ఉండదు, ఆయుర్వేదంలో ఉండదు, హోమియోలో ఉండదు, కొన్నింటి కొన్నిటల్లో ఉంటుందని తెలుసుకోవాలి.
కరెక్ట్.
ఏది తక్కువ ఏది ఎక్కువ అనట్లేదు ఇక్కడ.
అదే కదా!
ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, ఖచ్చితంగా అలోపతిలోకి పోవాలి, కుట్లు వేయించుకోవాలి.
అవును.
ఓకే, ఆక్సిజన్ తగ్గిపోతుంది సార్, వదిలేయం కదా, హాస్పిటల్ తీసి ఆక్సిజన్ పెట్టాలి, పెట్టి వైద్యం చేయాలి.
అవును. అస్సలు. అవును.
నిన్న జరిగింది ఎనభై రెండు సంవత్సరాల కేసు, దగ్గర బంధువులు ప్రకాశం జిల్లాలో ఫోన్ వచ్చింది, కళ్ళు తేలేశాడు, యూరిన్ ఆగిపోయిందని చెప్పారు.
ఆ!
ఎవరికైనా యూరిన్ ఆగిపోతే సిమ్టమ్ చనిపోతారని,
ఓహో!
ఒక ఆర్గాన్ పోద్ది అన్నట్టు. నేను చెప్పాను ఈయన చనిపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది, అయినా కానీ వన్ నాట్ ఎయిట్ పిలిపించేసి ఆక్సిజన్ పెట్టిపియండి, హాస్పిటల్ తీసుకెళ్ళి గ్యాస్ట్రిక్ ఇంజెక్షన్ ఇస్తారు ఒకటి, ఇచ్చిన తర్వాత అది ఇస్తే ఓకే అయితే బతుకుతాడు, లేకుంటే మనం ఏం చేసేది లేదు.
ఆ!
అది ఇచ్చిన తర్వాత బాగా అయ్యాడు, కళ్ళు తెరిచాడు, ఇంటికి తీసుకొచ్చారు.
ఆ! ఆ!
ఇప్పుడు మనం వైద్యం చేసుకుంటున్నాం.
ఓహ్!
అట్లా కొన్ని ప్రతిదీ దానికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేన్ని తక్కువ చేయకూడదు.
రైట్. రైట్. రైట్.
ఆయుర్వేదమే పనిచేస్తుంది, ఇంగ్లీష్ వైద్యాన్ని మనం వద్దు అట్లా అనొద్దు.
ఆ!
మరి ఆక్సిజన్ కోఆర్డినేట్ చేసుకోవాలి.
ఒకదాన్నొకటి కోఆర్డినేట్ చేసుకోవాలి. ఆ!
ఇక్కడ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అయితే ఇంకా సూపర్.
సూపర్.
వాళ్ళు వీళ్ళు కలిసి చేస్తే ప్రాణాలు చాలా అద్భుతాలు చేయొచ్చు.
అద్భుతాలు జరుగుతాయి. ఆ! Very good.
Creatinine కూడా ఇంగ్లీష్ వైద్యంలో తగ్గదు, ఆయుర్వేదంలో సూపర్ ఉన్నాయి వైద్యాలు, ఎక్సలెంట్.
హ్మ్. ఆ!
నేను ఆరున్న ఆరున్నరన్న చేస్తానంటే అర్థం చేసుకోండి, కానీ ఇమ్మీడియట్లీ రావాలి.
అబ్బా! ఆ!
వీళ్ళు అదే అలోపతి పద్ధతులు రానియరు. ఒక ఇరవై రోజులు వాళ్ళ దగ్గర నుంచి డయాలసిస్ చేస్తే తర్వాత బాగా కాదు, క్లోజ్ ఆ కేసు.
ఆ! అది. అట్లాగే గుండె, మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే ఆయుర్వేదంలో ప్రతిరోజు పాటించదగ్గ జాగ్రత్తలేంటి?
పెందలకాడే ఆహారం తీసుకోవాలి, వ్యాయామం చెయ్యాలి, మెడిటేషన్ యోగా కూడా చేయొచ్చు, కానీ అందరూ వేరే విధంగా అనుకుంటూ చేసుకుంటే వాళ్ళ ముఖ్యంగా ఉంటుంది.
ఓకే.
కొంత డ్రై ఫ్రూట్స్లలో మీరు చెప్పినట్టు బాదం తీసుకోవచ్చు, ఇవి ఉన్నాయి కదా సీడ్స్, పంపికిన్ సీడ్స్, తర్వాత sunflower seeds, watermelon seeds, musk melon seeds ఇవి రెగ్యులర్గా తీసుకోవాలి.
హ్మ్. ఆ! ఆ! అవును. ఆ!
దాంట్లో జింకు, మెగ్నీషియము ఇలాంటివన్నీ కూడా రక్తం నాళాలలో రక్తాన్ని బాగా మెరుగుపరుస్తాయి కాబట్టి అవి రెగ్యులర్గా తీసుకోవాలి.
ఫైబరు. ఆ! హ్మ్. ఆ! ఓకే.
అంటే పోయిన పూర్వకాలంలో మన వాళ్ళు తీసుకునేటోళ్ళు ఇప్పుడు ప్రత్యేకంగా మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. ఆ! ఓకే.
అప్పుడు అన్నీ మన తృణధాన్యాలు తినేటోళ్ళు రెగ్యులర్గా, ఇప్పుడు అవి తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, వాటర్ బాగా తీసుకోవాలి ఖచ్చితంగా.
ఓకే. ఆ! రైట్. రైట్.
అయితే రక్తం చిక్కగా ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రాత్రిపూట వేడి నీళ్ళు తీసుకోవాలి, పొద్దున్నే కూడా వేడి నీళ్ళు తీసుకోవాలి.
ఓహ్! ఓకే.
కూల్ వాటర్ ఎట్టి పరిస్థితులు తీసుకోవద్దు.
తాగకూడదా?
ఇలాంటి సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళు, పక్షవాత సిమ్టమ్స్ ఉన్నా, అంటే చేయి గుంజడము, కాలు గుంజడము, ఛాతి వైపు నొప్పి, గుండెకి సంబంధించిన ఉన్నా కానీ వీళ్ళు వేడి నీళ్ళు తాగితే ప్రమాదం తక్కువ అవుతుంది, సేవ్ అవుతారు.
ఆ! రైట్.
వేడి నీళ్ళు చాలా అవసరం ఈ కేసులలో.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు కూల్ వాటర్ తీసుకుంటే ప్రమాదం ఎక్కువ జరుగుతుంది.
ఎక్కువ జరుగుతుంది. రైట్ సార్ అర్జున మద్ది, అది అర్జున బెరడు, అట్లాగే వెల్లుల్లి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది అంటుంటారు చాలామంది.
ఎస్ ఎస్ ఖచ్చితంగా
వాటిని ఏ మోతాదులో ఎలా తీసుకోవాలి?
ఎస్ సార్, అర్జున బెరడు మూడు నెలలు వాడుకోవచ్చు.
హ్మ్.
డైలీ ఐదు గ్రాముల లెక్కన ఉడకబెట్టుకుని తీసుకోవచ్చు.
ఓకే. ఆహా!
డైలీ ఐదు గ్రాముల లెక్కన రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఒక గ్లాసు వరకు మరిగిచ్చేసి ఉదయాన్నే తీసుకోవాలి పరగడుపున.
ఆ! అచ్చా!
అయితే ఎవరికైతే గ్యాస్ అసిడిటీ ఉంటుందో వాంతి అయిపోతుంది ఇది తాగితే, అయినా ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఆ!
ఈ గ్యాస్ అది తగ్గినాక తీసుకోవచ్చు.
ఆ!
అలా మూడు రోజులు తీసుకుంటే అంత పోతుంది గ్యాస్ అది కూడా.
ఓకే.
అదేవిధంగా శరీరంలో బోన్స్ స్ట్రెంత్ కూడా పనికొస్తుంది అది అర్జున.
ఓకే. ఆ!
ప్రోటీన్ పోతుంది శరీరం నుంచి చాలామందికి, షుగర్ ఎక్కువైన వాళ్ళకు, దానికి కూడా పనిచేస్తుంది అది.
అచ్చా! అవునా? వావ్!
శుద్ధ అంటాం మన భాషలో, మన లోకల్ లాంగ్వేజ్లో శుద్ధ అంటాం, దానికి కూడా పనిచేస్తుంది.
ఆ! ఆహాహా!
చిన్న పిల్లలకు కూడా ఇస్తారంట అప్పట్లో మన పెద్దోళ్ళు దాన్ని అర్జునని, అంత బాగా పనిచేస్తుంది.
ఆ! అబ్బా! సూపర్.
హార్ట్కి అయితే సూపర్ పనిచేస్తుంది, గుండె బలానికి బాగా పనిచేస్తుంది.
ఆ! వావ్!
మూడు నెలలు అయితే తీసుకోవచ్చు.
రైట్.
మూడు నెలలు తీసుకుంటే తర్వాత బీపీ తగ్గిస్తుంది సార్, బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది ఇది రెగ్యులర్ తీసుకుంటే.
ఓకే. అవునా? ఓడియమ్మ! సర్వరోగ నివారణ.
ఎవరికైతే కంట్రోల్ కాదో బీపీ, ఆ మందులు వాడుకుంటూ ఇది తాగుతుంటే బీపీ కంట్రోల్కి వస్తుంది.
ఆ! ఓకే.
కాబట్టి గుండెకు బీపీ కంట్రోల్కి వస్తే గుండె సేఫ్ ఉన్నట్టే కదా, పారాలసిస్ కూడా రాదు కదా.
అంతేగా. <laughs> రాదు గదా!
కాబట్టి దాని భూమికి చాలా అవసరం, తీసుకోవచ్చు.
ఓకే.
అయితే మీరు చెప్పి మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా భృంగరాజు, కాలమేఘ అంటే నేలవేము, ఈ అర్జున, ఇలాంటి చాలా చాలా ఔషధాలు ఖచ్చితంగా ఉంచుకోవాలి.
ఆ!
నేల ఉసిరి, లివర్ గురించి అవి.
ఆ!
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఇంగ్లీష్ మందులు వాడితే మేము వాడొచ్చా లేదని అడుగుతారు.
అవును.
ఖచ్చితంగా వాడుకోవచ్చు, వాడవచ్చు.
వాడొచ్చు కదా! ఆ! ఆ!
అయితే గంట తేడాతోటి మీకు ఫీవర్ వచ్చింది సార్, ఫీవర్ వస్తే మీరు భృంగరాజు పొద్దున్నే తీసుకుంటారు, ఒకసారి తీసుకుంటారు.
అచ్చా! అవును. అవును.
భోజనం అయిన తర్వాత మీరేం చేస్తారు, ఇది పారాసెటమాల్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ వేసుకోవచ్చు, ఒక గంట తర్వాత వేసుకోవచ్చు మీరు మళ్ళీ మెడిసిన్.
ఆ! కరెక్ట్. ఓకే.
రాత్రి కూడా అంతే, మీరు వచ్చేసి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే గంట తర్వాత నేలవేము వేసుకోవచ్చు, లేదా నేలవేము వేసుకుంటే గంట తర్వాత వేసుకోవాలి.
ఆ! కరెక్ట్ తర్వాత చేసుకోవాలి.
ఎలాంటి ప్రమాదం లేదు.
ఆహా!
వాళ్ళు చెప్తారు అది వేసుకోవద్దు ఇది వేసుకోవద్దు అని చెప్పేసి, అట్లా ఇబ్బంది ఏం లేదు.
అట్లాంటి ఇబ్బందేం లేదు.
ఒక చిన్న బాబుకి, రెండు సంవత్సరాల బాబుకి సిఆర్పి ఇన్ఫెక్షన్ ఫార్టీ వన్ వచ్చింది.
ఆ!
అంటే సిఆర్పి ఇన్ఫెక్షన్ ఐదు వరకు ఉండొచ్చు, అట్లాంటిది ఫార్టీ వన్ వచ్చింది.
ఓకే. బా!
ఈ మధ్య కాలంలో జ్వరాలు వస్తే సిఆర్పి ఇన్ఫెక్షన్ పెరుగుతుంది. సిఆర్పి ఇన్ఫెక్షన్ ఎందుకు పెరుగుతుందంటే కఫం వచ్చేసి బ్లడ్లో పోతుంది, ఈ కఫమే అది.
ఆహా! ఓకే.
ఆ తర్వాత మేము వైద్యం చేసాము.
ఆ!
డై డాక్టర్లు చెప్పారు అలోపతిలో లివర్ ప్రాబ్లం అవుతుంది, కామెర్లు వస్తాయి, ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. అయినా అలా వాడిపించాము. మూడు రోజులకి ఐదుకి వచ్చింది, త్రీ డేస్లో.
ఆ!
ఎంత చిన్నోళ్ళకైనా వాడుకోవచ్చు, చేసుకోవచ్చు.
అద్భుతం. అద్భుతం.
అయితే పర్యవేక్షణ చేసుకోవాలి.
రైట్.
ఇప్పుడు భృంగరాజు ఐదే చిటుకులు తీసుకో, ఎక్కువ తీసుకోకూడదు.
అవును. అవును. అవును.
కాలమేకి వచ్చేసి ఓన్లీ పావు చెంచాని తీసుకోవాలి.
ఓకే. విత్ అల్లం.
అల్లం మూడు రోజులే తీసుకోవాలి.
ఆ! ఓకే.
మూడేళ్ళు ఆరు పూటలు మాత్రం తీసుకోవాలి, అది నియమం.
అచ్చా! ఓకే.
తర్వాత పోతుంది జ్వరం, మళ్ళీ ఎప్పుడన్నా తీసుకోవచ్చు గ్యాప్ ఇచ్చేసి.
ఓకే. ఓకే.
అయితే సందర్భం వచ్చింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను.
ప్లీజ్.
నేలవేము పౌడర్ని ఈషా ఫౌండేషన్ వాళ్ళు యూత్కి, అంటే ఎవరైతే పిల్లలు ఉంటారో కుర్రోళ్ళకి డైలీ ఒక స్పూన్ నీళ్ళలో తాగమని తాపేస్తారు వాళ్ళకి.
ఆ!
నా దగ్గరకు వచ్చారు, అరే బాబు ఎందుకు తాగుతున్నారు మీరంటే గురువుగారు చెప్పారండి, ఇది వచ్చేసి ఎక్కువ తీసుకుంటే ఆ కోరికలు పోతాయి,
ఆ!
కోరికలు పోతాయి కాబట్టి మెడిటేషన్ బాగా కుదురుద్ది అని చెప్పేసి.
అరే రామా! ఓకే.
అది మూడే రోజులు ఇవ్వాలి వైద్యం ప్రకారం.
ఆ!
వాళ్ళు డైలీ ఒక స్పూన్ తాపేస్తారు వాళ్ళకి. ఎంత ప్రమాదం చూడండి.
అబ్బబ్బా!
కాబట్టి ఏదైతే మంచి చేస్తుందో అది ఎక్కువ నష్టం చేస్తుంది, కరెక్ట్ తీసుకోకపోతే, తెలియకపోతే.
రైట్. రైట్. అంతే గదా! హ్మ్.
ఆరు అది పాము విషయానికి కూడా పనికొస్తుంది.
ఆ!
ఈ భూమి మీద అత్యధిక చేదు ఉన్నది అది నేలవేము.
ఆ! అవునా?
దానికంటే చేదు వేమంటే ఏంది?
<chuckles>
వేప.
వేప. ఓకే.
నేల వేము అంటే నేల మీద ఉన్న వేము, ఇది పైన ఉన్నదే.
ఓకే. దాన్ని అల్లంతో కలిపి తీసుకోవాలి.
ఎస్, అల్లం విరగొట్టేస్తుంది చేదుని,
ఇంకా చేదు గదండీ! అచ్చా! దీనిలో విరగొట్టేస్తుందా? ఓకే.
తగ్గి లేక మొత్తం ఎక్కువ చేదు ఉంటుంది.
ఆ!
చిన్న బిడ్డలకి రెండు సంవత్సరాలు సంవత్సరం పిల్లలు కూడా ఒక చిటుక అల్లం రసం వేసి నాలుక తగిలిస్తే కఫం మొత్తం బయటకు వచ్చేస్తుంది అప్పుడే.
ఆ!
ఎవరికి ఇవ్వచ్చు, ఒక చిటుక ఇవ్వాలి.
ఓకే.
ఐదేళ్ల పిల్లలు కూడా. నేను ఎందుకంటున్నానంటే ఈ టెస్టులు చేయించుకొని రకరకాలుగా డబ్బులు ఇబ్బంది పడి డబ్బులు పెట్టినా కానీ బిడ్డ కోసం హాస్పిటల్ చుట్టూరు తిరిగి బాధ కదా, ఏమవుతుంది ఆందోళన కదా, అవన్నీ పోతాయి కదా దీంతో.
అవును. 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 అవును.
మొదటి ఒక మూడు రోజులు ఇచ్చామనుకోండి, దానివల్ల నష్టమేం లేదు, క్లీన్ అయిపోతుంది.
ఓకే. నష్టమేముంది? రైట్.
అయితే బాధాకరం ఏంటంటే గవర్నమెంట్ యూనివర్సిటీలలో, ఆయుర్వేద కాలేజీలలో ప్రొఫెసర్లుగా ఉండి ఫ్యాకల్టీగా ఉండి ఎవడు, నేను ఎవడు అంటున్నా దయచేసి, ఇలాంటి ఇబ్బందులు వచ్చి పబ్లిక్ జ్వరాలతోటి వేలు వేలు ఖర్చు పెట్టేసుకుంటుంటే ఈ మూలిక వాడుకొని ఎవడు చెప్పడు, వాళ్ళు వాడుకుంటారు.
ఆ! ఆ! ఆ!
ఇది వాడుకోండి, చిన్న బిడ్డలకు కానీ ఎవరికి కూడా నష్టం జరగకుండా ఉంటుంది. ఈరోజు జ్వరం అంటే ఒక జలుబు దగ్గు వచ్చిందంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు బిల్లు.
అవునండి.
మరి అది ఎవరు నివారిస్తారు చెప్పండి? ఒక సామాన్యుడికి డైలీ వెయ్యి రూపాయలు సంపాదించుకొచ్చేటోడికి వాడికి యాభై వేలు ఖర్చు అయిపోతే ఎన్ని నెలలు వాడు కోలుకుంటాడు చెప్పండి?
ఇంకేముంటది?
ఇద్దరు బిడ్డలకు వస్తే లక్ష రూపాయలు, మరి అప్పులైపోరా?
అవును.
మరి ఎందుకు వాడుకోమని చెప్పట్లేదు వీళ్ళు? మీరు ఆ మందులతో ఈ మందులు కూడా వాడుకోండి. ఇప్పుడు మేము వాడుతున్నాం, మేము చనిపోలేదు, మా పిల్లలకు వాడుతున్నాం, హ్యాపీ.
అంతేగా, ఎందుకు చనిపోతారండి? అన్ని వైద్యాలకు మూలం ఆయుర్వేదమే గదా!
ఒకే మాట చెప్పారు సార్, మీరు ఆయుర్వేదం వాడకూడదు చెప్పారు సార్.
ఆ!
మీకు ఫోన్లో చెప్పాను, మా పాప నాలుగో సంవత్సరం ఫైనల్ ఇయర్ ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతుంది.
అవును.
నేను నా మెడిసిన్ ఇచ్చి పంపిస్తాను పాపకి,
ఆ! <laughs> ఆ!
డాడీ తగ్గిపోయింది అని చెప్తుంది.
ఆ!
మరి ఎంబీబీఎస్ చదువుతూ వాడుతున్నారు కదా, మరి మామూలు వాళ్ళు ఎందుకు తెలుసుకోకూడదు దీని గురించి?
కరెక్ట్. తెలుసుకోవాలి.
ఏం వాడాలి, ఏం వాడకూడదు, ఎంత మోతాదు వాడాలి అని అందరూ తెలుసుకోవాలి కదా, అది బాధ్యత కదా.
అవును.
వాళ్ళు చెప్పినట్టు ప్రతిసారి హాస్పిటల్ తిరుగుతుంటారా? దీపావళి జ్వరం, దసరా జ్వరం, వినాయక చవితి జ్వరం, చలికాలం జ్వరం, వర్షాకాలం జ్వరం, ఆరు జ్వరాలు వస్తాయి సార్.
అవును. ఆ!
ఆరు సార్లు హాస్పిటల్కి పోతారు.
అవును.
ఇప్పుడు వర్షం పడిపోయిందా చూడండి, ఒక పది రోజులు మొత్తం క్యూ ఏ హాస్పిటల్ అయినా కానీ.
అవును. అవును. ఆ!
ఎందుకలా? మనం కొంతైనా జ్ఞానం చేసుకోవాలి కదా.